నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. కూటమి ప్రభుత్వంలో సొసైటీల ద్వారా రైతులకు మరిన్ని సేవలు అందించనున్నట్లు ఎక్సైజ్ భూగర్భ గనుల శాఖల మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. చల్లపల్లిలో నూతనంగా నిర్మించిన కేడీసీసీ బ్యాంకును అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధ ప్రసాద్, కేడీసీసీ బ్యాంకు జిల్లా చైర్మన్ నెట్టెం రఘురాములతో కలిసి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. జ్యోతి ప్రజ్వలన చేసి నూతన భవనంలో కార్యకలాపాలను లాంఛనంగా ప్రారంభించారు. బ్యాంకు జిల్లా సీఈఓ శ్యామ్ మనోహర్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కొల్లు రవీంద్ర మాట్లాడుతూ పట్టాభి సీతారామయ్య ప్రారంభించిన బ్యాంకు ప్రస్తుతం భారతదేశంలో మొదటి స్థానాలలో నిలవడం ఆనందదాయకమన్నారు. గత ప్రభుత్వం సొసైటీలలో పలు అవకతవకలకు పాల్పడిందన్నారు. త్రిసభ్య కమిటీ ఏర్పాటుతో అవకతవకలను సరిచేసి ఎన్నికలు పెడతామన్నారు. సొసైటీలకు రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా నియమించిన త్రిసభ్య కమిటీ సభ్యులు రైతులకు ప్రభుత్వ సేవలు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. నెట్టెం రఘురాం మాట్లాడుతూ 3003 కోట్ల డిపాజిట్లు ఉన్నట్లు తెలిపారు. 8,000 కోట్లకు పైగా రుణాల ద్వారా వ్యాపారం జరుగుతున్నట్లు వెల్లడించారు. 7,500 సంఘాలకు రుణాలు ఇచ్చామన్నారు. 10,000 సంఘాలకు రుణాలు అందించడమే ధ్యేయంగా ముందుకు సాగుతున్నట్లు పేర్కొన్నారు. వడ్డీ లేకుండా రైతులకు రుణాలు ఇవ్వాలనే ఆలోచనలు చేస్తున్నట్లు చెప్పారు. 425 సొసైటీలకు గాను 130 సొసైటీలు బలహీనంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. అనంతరం చల్లపల్లి మండలంలోని పలు పిఏసిఎస్ల ద్వారా మంజూరైన రుణాలను లబ్ధిదారులకు కొల్లు రవీంద్ర, నెట్టెం రఘురాం, మండలి బుద్ధ ప్రసాద్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో Ghantasala market committee chairman Thota Kanakadurga, BC cell రాష్ట్ర నేత కొనకళ్ల జగన్నాథరావు, ఎంపీపీ కోట విజయరాధిక, ఉపాధ్యక్షులు మోర్ల రాంబాబు, బ్రాంచ్ మేనేజర్ యలవర్తి నాగరాజకుమారి, సర్పంచ్ పైడిపాముల కృష్ణకుమారి, ఉప సర్పంచ్ ముమ్మనేని రాజ్ కుమార్, బొందలపాటి వీరబాబు, గుత్తికొండ వంశీ, యార్లగడ్డ శ్రీనివాసరావు, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు మోర్ల శివ, డోకిపర్తి బాలకోటేశ్వరరావు, అడప రవి, సొసైటీల త్రిసభ్య కమిటీ సభ్యులు, కార్యదర్శులు, బ్రాంచ్ సిబ్బంది, కూటమి పార్టీల నేతలు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మాదేరు పిఎస్ఎస్ నుంచి తమ్ముల శెట్టి విమలా కుమారి, తిరుమల శెట్టి విమలా కుమారి వారిని కూడా రైతు నేస్తం లోన్ నిమిత్తం 13,50,000 రూపాయలు వారికి మన చైర్మన్ గారు శ్రీ నెట్టం శ్రీ రఘురామ్ గారి చేతుల మీదుగా వారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
మారుపోయిన ఇందిరా ప్రియదర్శిని వారు కూడా మా ఎంపీపీ గారు విజయరాధిక గారిని, గొరిపర్తి సుభాషిణి, గొరిపర్తి శ్రీనివాసరావు 3,63,000. ఇది దీర్ఘకాలిక లోన్ నిమిత్తం లాంగ్ టర్మ్ లోన్ అండి ఇది. అలాగే గొరిపర్తి శ్రీనివాసరావు మీరు కూడా పైకి రండి. ఇది కూడా 8 లక్షల రూపాయలు రైతు నేస్తం లోను సిఓ గారి చేతుల మీదుగా.
బ్యాంక్ ఆధ్వర్యంలో చల్లపల్లిలో నూతన భవనాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు చైర్మన్ గారు నెట్టెం రఘురామ్ గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు మాజీ ఉపసభాపతి మండలి బుద్ధప్రసాద్ గారు, కొనకళ్ళ జగన్నాథరావు పుల్లయ్య గారు, అలాగే బ్యాంక్ CEO గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఇవాళ సహకార వ్యవస్థని మరింత బలోపేతం చేయడానికి ఇవాళ భారతదేశంలోనే మరి నెంబర్ 1 స్థానంలో ఉన్నటువంటి కృష్ణా జిల్లాని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి రఘురామ్ గారి నాయకత్వంలో తప్పకుండా పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. 1915లో పట్టాభి సీతారామ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ సహకార బ్యాంకుని మరి ఇవాళ భారతదేశంలోనే ప్రముఖంగా తీసుకెళ్ళడం అనేది తర్వాత వచ్చినటువంటి పాలక వర్గాలు తీసుకున్నటువంటి నిర్ణయాలు. కానీ గత 5 సంవత్సరాల్లో భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా ఈ సహకార వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం చేయటం కార్యక్రమాలు జరిగినాయి. తిరిగి మళ్ళీ వీటిని పునరుద్ధరించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సూచనతో అన్ని కార్యక్రమాలు కూడా తీసుకున్నాం. ఇవాళ తప్పకుండా ఒక మంచి వ్యవస్థని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత రైతుల్ని భాగస్వాములు చేయడం. అందుకనే ఇప్పుడు మొదటి విడతగా ఇప్పుడు పిఎస్సిఎస్లు కానీ ఇవన్నీ కూడా నామినేటెడ్ బేసిస్లో వేసుకొని భవిష్యత్తులో ఎన్నికలు నిర్వహించడానికి, ఎందుకంటే గత 5 సంవత్సరాలు మొత్తం కూడా అస్తవ్యస్తం చేశారు. సభ్యులందరినీ కూడా బలవంతంగా తొలగించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. రైతులందరినీ కూడా దూరం చేశారు. కాబట్టి తిరిగి మళ్ళీ రైతుల్ని భాగస్వామ్యం చేసి సహకార వ్యవస్థను మరింత పటిష్టం చేసే విధంగా ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఇవాళ రైతులకు కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఇబ్బంది వచ్చినా వెంటనే స్పందించడం, మొన్న ఏదైతే మామిడి రైతుకు వచ్చినటువంటి ఇబ్బంది మీద వెంటనే వారికి పరిష్కారం చేసి మరి అదనంగా 6 రూపాయలు కూడా మరి వాళ్ళకి ప్రకటించి మామిడి రైతుల్ని ఆదుకోవడం కూడా జరిగింది. అలాగే పొగాకుకి ఇబ్బంది వస్తే పొగాకు రైతుల కోసం మరి ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుని పొగాకు రైతులను ఆదుకోవడం జరిగింది. మిర్చి కూడా వచ్చినప్పుడు మరి ఆ రోజున అక్కడ నిలబడి వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడం జరుగుతుంది.
ఇవాళ ఇన్ని కార్యక్రమాలు మంచిగా చేసుకుంటూ మనం ముందుకెళ్తున్నటువంటి సందర్భంలో పంటలు కూడా ఇవాళ వాటర్ పుష్కలంగా నదుల్లో వాటర్ ఉంది. పోలవరం వల్ల వర్క్ కూడా వేగవంతంగా జరుగుతుంది. పట్టిసీమ వల్ల ఈ ప్రాంతంలో ఈ పంటలు కూడా బాగా వస్తూ ఉన్నాయి. అలాగే బనకచర్ల ఏదైతే పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్ళడానికి కేంద్రం కూడా ఒప్పించుకుని ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో మరింత రైతాంగం బలోపేతం చేయడానికి కావాల్సినటువంటి అన్ని విధాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి నిన్న చూసాం, వెనకబడినటువంటి అనంతపురానికి కూడా నీళ్లు చూసి అక్కడ సంబరాలు చేసుకుంటున్నారు. అది ఒక పాలనా దక్షత యొక్క విధానం. తప్పకుండా రాబోయే కాలంలో రైతాంగానికి తోడుగా ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందని కూడా తెలియజేస్తాం.
Challapalli Krishna cooperative central bank branch ఇక్కడ ఇనాగరేట్ చేయటం, ప్రారంభించటం అనేది జరిగింది. ఈ బ్రాంచ్కి 50 సంవత్సరాల చరిత్ర ఉంది. ఎప్పుడో 1975లో ప్రారంభించినటువంటి బ్రాంచ్కి ఈ రోజున పూర్తి స్థాయిలో అన్ని హంగులతోటి ఈరోజు బిల్డింగ్ అనే వసతి ఏర్పడటం ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా మరి సంతోషదాయకమైనటువంటి విషయం. ఈ బ్రాంచి దీని పరిధిలో ఉన్నటువంటి 9 సహకార సంఘాలు ఉన్నాయి. ఈ సహకార సంఘాల ఉన్నటువంటి వేలాది మంది రైతులకి ఈ బ్రాంచ్ ద్వారా ప్రయోజనం చేకూరబోతా ఉంది. గతం కన్నా ఇంకా ముందుగా మెరుగ్గా ఇక్కడ పూర్తి వసతి ఏర్పడింది కాబట్టి అన్ని రకాలుగా కూడా రైతులకి సత్వరమే రుణాలు ఇచ్చేటటువంటి ఏర్పాటు చేస్తాము అనేది సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే గత 5 సంవత్సరాల అన్ని వ్యవస్థల్ని విధ్వంసం చేసినట్టుగానే ఈ సహకార వ్యవస్థ కూడా విధ్వంసం చేయబడింది మనందరికీ తెలిసిన వాస్తవం. కానీ ఏదైతే ఈ యొక్క కృష్ణా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్కి గతం నుంచి కూడా 110 సంవత్సరాల పైబడినటువంటి చరిత్ర కలిగినటువంటి బ్యాంకు ఈ ప్రమాణాలని పూర్తి స్థాయిలో ధ్వంసం చేయలేకపోయారు. కానీ ఈరోజు మళ్ళీ మేము రాగానే దాన్ని పూర్తి స్థాయిలో మళ్ళీ పట్టాల మేరకు ఎక్కించి ఎక్కడెక్కడైతే మరి అవినీతి ఉందో, ఎక్కడెక్కడైతే సరైనటువంటి ఆ యొక్క రుణాలు ఇవ్వటంలో కానీ ఇతరత్ర కానీ మరి ఆ డిస్టెన్స్ ఎక్కడైతే ఉందో వీటన్నింటినీ కూడా సత్వరమే మేము పరిష్కరించి ముందుకు వెళ్ళేటటువంటి కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. ప్రధానంగా ఈ యొక్క సొసైటీల్ని బలోపేతం చేద్దాము అనేది దాని మీద దృష్టి పెట్టాం. అతి త్వరలో ఉన్నటువంటి 425 సొసైటీల్లో దాదాపుగా 1/3 సొసైటీల్ని ఇంకా బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీటన్నిటిని కూడా చేస్తూ ఈ కృష్ణా జిల్లా రైతాంగానికి పూర్తి స్థాయిలో ప్రయోజనాన్ని చేకూరుస్తూ గతం నుంచి ఈ బ్యాంకులో ఏ ప్రమాణాలు అయితే ఉన్నాయో భారతదేశంలోనే మరి 1 of 3గా 1 of 5గా ఉన్నటువంటి బ్యాంకు ఇంకా ముందుకు వెళ్ళేటటువంటి ఆ క్రమాన్ని మేము పర్యవేక్షిస్తూ ప్రయోజనాన్ని కలిగిస్తూ ముందుకు తీసుకుని వెళ్తామని తెలియజేస్తాం.